Hello everyone, welcome back to Learn English with MNB. ఈరోజు వీడియోలో మనం గత వీడియోలో నేర్చుకున్నట్టుగానే కొన్ని తెలుగు వాక్యాలని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో చూద్దాం. కానీ దానికంటే ముందు నేను మీకు ఇచ్చిన ఛాలెంజ్ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో చూద్దాం. చాలామంది బాగా స్పందించారు అండ్ మంచి మంచి సెంటెన్సెస్ రాశారు. అండ్ కొంతమంది కరెక్ట్గానే రాశారు అండ్ కొంతమంది కొద్దిగా వర్డ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, బట్ నిదానంగా నేర్చుకోవచ్చు. ఇంతకీ ఆ ఛాలెంజ్ క్వశ్చన్ ఏంటంటే, మీ వంతు వచ్చే వరకు వేచి ఉండండి అని. ఒకవేళ మీరు ఆ వీడియో చూడనట్లయితే ఇక్కడ కార్డ్స్లో పైన లింక్ వదిలేస్తున్నాను, అక్కడి నుంచి ఈ వీడియో అయిపోయాక మీరు చూడొచ్చు, లేదంటే ముందే ఆ వీడియో చూసి ఈ వీడియోకి రావచ్చు. ఓకే, ఆ సెంటెన్స్ మీ వంతు వచ్చే వరకు వేచి ఉండండి. నేను పెట్టిన కండిషన్స్ ఏంటంటే, వెయిట్ అనే వర్డ్ యూస్ చేయాలి, అలాగే టర్న్ అనే వర్డ్ వాడాలి. అంతేగాని ఛాన్స్, ఆపర్చునిటీ వాడకూడదు. టర్న్ అంటే మీ సమయం, మీ వంతు వచ్చేదాకా వెయిట్ చేయండి అని. సో కొంతమంది రాసినట్టుగా ఇక్కడ అందరికీ కామన్గా పరిచయం ఉన్నటువంటి సెంటెన్స్ ఏంటంటే wait for your turn, wait for your turn. కానీ ఇది వెయిట్ ఫర్ your turn అనేది చాలా ఫార్మల్, పొలైట్ సిచ్యువేషన్స్లో ఎక్కువ వాడతారు. కానీ వెయిట్ your turn అనేది చాలా క్యాజువల్ ఎక్స్ప్రెషన్. నేను ఆక్స్ఫర్డ్ డిక్షనరీ నుంచి తీసుకున్నటువంటి ఒక స్క్రీన్ షాట్ని ఇక్కడ ఇస్తున్నాను. అందులో ఉన్న ఎగ్జాంపుల్ గమనించండి. Please wait your turn. This is very casual. మనం ఎక్కువగా మాట్లాడుకునేది క్యాజువల్ కాన్వర్జేషన్సే కదా, అలాంటప్పుడు వెయిట్ your turn. మీరు ఒకవేళ కొద్దిగా పొలైట్ సిచ్యువేషన్ డిమాండ్ చేసే చోట ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళతో, పరిచయం లేని వాళ్ళతో మాట్లాడేటప్పుడు వెయిట్ ఫర్ your turn అనండి, తప్పులేదు. Anyway, congratulations to all those who guessed. సరే, ఇంకా కొన్ని వాక్యాలు నేర్చుకుందాం. ముందుగా ఈ వాక్యాన్ని ఎలా చెప్పాలో చూద్దాం. మా నాన్నగారు ఊరిలో లేరు. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? కామన్ మిస్టేక్ ఏంటంటే my father is not at town అంటాం, my father is not in the town అంటాం, అనవసరంగా దా యూజ్ చేయటం, ప్రపోజిషన్ రాంగ్గా ఎట్ అని యూజ్ చేయటం, ఇవి జరుగుతూ ఉంటాయి. కానీ దీన్ని ఎలా చెప్పొచ్చు అంటే my father is not in town, my father is not in town అనొచ్చు. ఇంకా my dad లేదా my father is out of town, ఇది చాలా సాధారణం, common expression. My dad is out of town. అలాగే ఇంకా షార్ట్ ఫామ్లో చెప్పాలంటే my father is away, my father is away, లేదా my dad is not here, my dad is not here. Is not here అంటే ఇక్కడ లేరనే అర్థం వస్తుంది కాబట్టి ఇదంతా సరైనది కాకపోవచ్చు. But my dad is not here అంటే ఇక్కడ లేరు అన్న అర్థం వస్తుంది.
టౌన్లోనే ఉండుండొచ్చు కానీ ఇక్కడ లేరని కావచ్చు. అందుకని ఇది అంత అర్థవంతమైంది కాకపోవచ్చు ఈ సందర్భంలో, మిగిలిన వాడుకోవచ్చు. మళ్ళా ఒకసారి చూద్దాం. My father is not in town అనొచ్చు, my dad is out of town అనొచ్చు, లేదా my father is away, is away. అలాగే సందర్భాన్ని బట్టి my dad is not here. Okay, ఇది అర్థమైతే సెకండ్ సెంటెన్స్కి వెళ్ళేలోపు ఒక్కసారి ఎగ్జాంపుల్ చూద్దాం. My father is not in town for the weekend అంటే ఈ సాటర్డే సండే మా నాన్న ఇక్కడ టౌన్లో ఉండట్లేదు. My father is not in town for the weekend. అలాగే ఒక చిన్న డైలాగ్ చూద్దాం. Is Mister Sharma in his office? Mister Sharma తన ఆఫీస్లో ఉన్నారా అంటే ఎవరో ఒకరు ఇలా సమాధానం చెప్పొచ్చు. No, he is out of town on a business trip. No, he is out of town on a business trip. ఒక బిజినెస్ ట్రిప్ మీద ఆయన టౌన్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ అలాగే no, he is away on a business trip ఇలా కూడా చెప్పొచ్చు. No, he is away on a business trip. Okay, అర్థమైంది అనుకుంటా. నా సెకండ్ సెంటెన్స్ చూద్దాం. కొన్నిసార్లు పేరెంట్స్ లేదంటే సిస్టర్స్, బ్రదర్స్ తమ్ముళ్ళకు చెల్లెళ్ళకు చెప్పాల్సి వస్తుంది, పైకి వెళ్ళి చదువుకో అని. పైకి అంటే అప్స్టేర్స్, పై రూమ్కి వెళ్ళి చదువుకో, పైకి వెళ్ళి చదువుకో ఇలా చెప్పాలి. సాధారణంగా చేసే తప్పులు ఏంటంటే Go to upstairs and study అంటాం, లేదా go to upstairs for study అంటాం. ఇక్కడ టు అనేది అనవసరం, ఎందుకంటే అప్స్టైర్స్ అనేది ఇక్కడ ఒక యాడ్వర్బ్ లాగా పనిచేస్తుంది. యాడ్వర్బ్ ముందు టు యూజ్ చేయకూడదు, ఇక్కడ అవసరం లేదు. ఇప్పుడు మరి దీన్ని ఎలా చెప్పాలి? పైకి వెళ్ళి చదువుకో అంటే సింపుల్ ఎక్స్ప్రెషన్ ఏంటంటే go upstairs and study. Go upstairs and study, పైకి వెళ్ళి చదువుకో. లేదా ఇంకొక వర్బ్ ఏదన్నా వాడాలనుకుంటే హెడ్ అని వాడచ్చు. హెడ్ని వర్బ్గా వాడుతున్నాం. హెడ్ అప్స్టైర్స్ అంటే move upstairs and get studying అంటే పైకి వెళ్ళి అప్స్టైర్స్కి వెళ్ళి చదవటం ప్రారంభించు అని, చదువుకో అని. ఇది చాలా సింపుల్ ఎక్స్ప్రెషన్. లేదా కొద్దిగా ఇడియమాటిక్గా go upstairs and hit the books. Go upstairs and hit the books. Hit the books అంటే వెళ్ళి బుక్స్ని కొట్టడం కాదు, ఇక్కడ ఇడియమాటిక్ మీనింగ్. ఇడియమ్స్కి డీపర్ మీనింగ్ ఉంటుంది, పైకి కనిపించే లిటరల్ మీనింగ్ కాదు. Go upstairs and hit the books అంటే బుక్స్తో మనం ఏం చేస్తాం? చదవటం, రాయటం, అదే చేయమని. Go upstairs and hit the books. ఒకసారి మళ్ళీ చదువుతాను. Go upstairs and study లేదా head upstairs and get studying. Ing form గుర్తుపెట్టుకోండి. లేదా ఇంగ్ ఫామ్ వాడదలుచుకోకపోతే గెట్ కూడా తీసి head upstairs and study. Next, go upstairs and hit the books. Go upstairs and hit the books. Okay, ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు example sentences. The exam is tomorrow, so go upstairs and study now. The exam is tomorrow, so go upstairs and study now. మీ పిల్లలకి చెప్పడం మర్చిపోవద్దు ఇది. అలాగే after dinner head upstairs and get studying for your history test. After dinner, dinner అయ్యాక, హెడ్ అప్స్టైర్స్ అంటే మూవ్ అప్స్టైర్స్, పైకి వెళ్ళు, and get studying for your history test. ఈ హిస్టరీ బదులు మీరు మామూలుగా ఫర్ your test అనొచ్చు, లేదా ఫర్ your biology test అనొచ్చు, మీ ఇష్టం, ఏదైనా రీప్లేస్ చేయొచ్చు. వాడడం మాత్రం మర్చిపోవద్దు. నా థర్డ్ సెంటెన్స్ చూద్దాం. మా అక్క విదేశాల్లో చదువుతుంది, లేదా మా సోదరి విదేశాల్లో చదువుతుంది. అక్క అందాం. మా అక్క విదేశాల్లో చదువుతోంది. దీన్ని ఎలా చెప్పాలి? సాధారణంగా చేసేటువంటి మిస్టేక్స్ ఏంటంటే ఆ errors, my big sister is studying in abroad, my big sister is studying in abroad అంటారు. సో ఇక్కడ బిగ్ సిస్టర్ అనేది పొరపాటు. ఇంకొకటి ఇన్ అబ్రాడ్ అనటం పొరపాటు. ఇన్ అనేది ఈ అబ్రాడ్ అనే దాని ముందు యూజ్ చేయకూడదు. ఇన్ అలాగే టు ఇలాంటి ప్రిపోజిషన్స్ వాడకూడదు. కానీ ఒక ప్రిపోజిషన్కి మాత్రం స్పెషల్ పర్మిషన్ ఉంది. అదేంటో నెక్స్ట్ సెంటెన్స్ మాట్లాడుకునేటప్పుడు చూద్దాం. My big sister అనకూడదు, మరి ఏమనాలి? My elder sister. జనరల్గా మన ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఎల్డర్ సిస్టర్, కానీ ఈ మధ్య కామన్గా ఓల్డర్ సిస్టర్ అనేది వాడుతున్నారు. My older sister is studying abroad. Abroad చూడండి, స్టడీయింగ్ అబ్రాడ్ అన్నాను నేను, స్టడీయింగ్ ఇన్ అబ్రాడ్ అనలేదు. My older sister is studying abroad లేదా my elder sister is studying abroad. దీనికి ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా ఉంది. సముద్రాల చేత సపరేట్ చేయబడిన, వేరు చేయబడినటువంటి దేశాల గురించి మాట్లాడేటప్పుడు కూడా ఓవర్సీస్ వాడచ్చు. ఎలాగో మన ఇండియాకి సంబంధించి చుట్టూ సముద్రాలు ఉన్నాయి కాబట్టి దాదాపుగా మనం ఇది వాడచ్చు, ఓవర్సీస్ అనే వర్డ్. My elder sister లేదా my older sister is studying overseas. ఇక్కడ కూడా ఇన్ ఓవర్సీస్ అని వాడకూడదు. My older sister లేదా elder sister is studying overseas. ఇంకా సింపుల్గా చెప్పాలి అసలు ఈ అబ్రాడ్, ఓవర్సీస్ వాడకుండా అంటే అది కూడా అవకాశం ఉంది. My sister లేదా my elder sister is studying in another country. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇన్ యూజ్ చేయాలి. In another country. My sister is studying in another country. మళ్ళీ ఒకసారి ఈ వాక్యాలన్నీ చూద్దామా? నాతో పాటు ప్రాక్టీస్ చేయండి కావాలంటే. My older sister is studying abroad లేదా my elder sister is studying overseas. అలాగే my sister is studying in another country.
Okay, అర్థమైందనుకుంటా. Now let's move to the next sentence. ఇదేంటంటే ఇందాకటి వాక్యానికి సంబంధించిందే. మా తాతగారు ఈరోజు విదేశాల నుంచి వస్తున్నారు లేదా విదేశం నుంచి వస్తున్నారు. My grandfather is coming from the abroad అనకూడదు. సాధారణంగా చేసే మిస్టేక్, the abroad అనకూడదు. ఇందాక చెప్పుకున్నాం ది వాడకూడదు, టు అండ్ ఇన్ ఇలాంటివి వాడకూడదు అని. మరి ఎలా చెప్పాలి అంటే my grandpa is coming from abroad today. From అనే ప్రపోజిషన్ వాడచ్చు, అది లేకపోతే అక్కడ అర్థమే ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చెప్పారనుకోండి, my grandfather is coming abroad today. Abroad అంటే అనదర్ కంట్రీ కదా, అక్కడికి వస్తున్నారని ఎలా చెప్తాం? వెళ్తున్నారని చెప్పాలి. అప్పుడు గోయింగ్ అబ్రాడ్ వాడాలి, అప్పుడు ఫ్రమ్ అవసరం లేదు. కానీ ఇక్కడ వేరే కంట్రీ నుంచి వస్తున్నారు కాబట్టి ఫ్రమ్ అబ్రాడ్, ఖచ్చితంగా ఫ్రమ్ అనేది వాడాల్సిందే. My grandfather is coming from abroad today. అలాగే my grandfather is coming back from abroad today. Coming back, back అనే వర్డ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ అబ్రాడ్ వాడదలుచుకోకపోతే ఇందాక నేను చెప్పాను ఓవర్సీస్ అనేది. My grandfather is arriving from overseas today. My grandfather is arriving from overseas today. ఇది కూడా ఓకే. అండ్ అలాగే మీరు ఏ అబ్రాడ్, ఓవర్సీస్ వాడదలుచుకోకపోతే my grandpa is coming home from out of the country today or from another country today. Okay, now examples చూద్దాం. We are having a family dinner because my grandfather is coming from abroad today. అలాగే I need to pick him up from the airport. నేను ఎయిర్పోర్ట్ నుంచి అతన్ని పిక్ చేసుకోవాలి. My grandpa is coming home from out of the country today. My grandpa is coming home from out of the country today. లేదా my grandpa is coming home from abroad. Okay, అర్థమైందా? ఈ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి కదా. ఈ ఎక్స్ప్రెషన్స్ కనుక మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నుంచి మీరు ఏమైనా నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇంకా ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో తెలియజేస్తే ఖచ్చితంగా రాబోయే వీడియోస్లో వాటిని మెన్షన్ చేస్తాను. Thank you very much. Don't forget to like this video and share and subscribe if you are new. మీరు కనుక కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. I'll see you in my next video.